Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. మనము దేవుని చిత్తానుసారంగా ఏమడిగినా దేవుడు మన మనవి ఆలకిస్తాడు. రెండవది, మీరు ప్రార్థన చేయునప్పుడల్లా అడుగు వాటినల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు వాటిని మీరు పొందుకుంటారు. మనం ప్రార్థన చేసి మనం అడిగిందల్లా పొంది ఉన్నామని ఎలా నమ్ముతాం? కన్ఫెషన్. మీరు ఒప్పుకుంటే అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. మీరు మీ జీవితాన్ని సరిచేసుకుని దేవుని మాట వింటూ దేవుని పనికి సపోర్ట్ చేస్తూ మీరు ఒప్పుకున్నట్లయితే కలలో ఊహించని విధంగా మీ జీవితం మారిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆర్థిక సమస్యల్లో ఉన్నారు. ఆశీర్వదించబడటం దేవుని చిత్తం. దానికోసం యేసు ప్రభు వెల చెల్లించాడు. ఆయన ధనవంతుడయుండి తన దరిద్రం వలన మనము ధనవంతులు కావాలని చెప్పి ఆయన మన కోసం సిలువలో దరిద్రుడుగా మారాడు. యేసు నామంలో మేము ఆశీర్వాదం పొంది ఉన్నాము అని నువ్వు పలకాలి. బలహీనతల్లో ఉన్నట్లయితే యేసు ప్రభు పొందిన గాయముల చేత మేము స్వస్థత పొంది ఉన్నాము అని పలకాలి. అలా విశ్వాసంతో పలికినప్పుడు అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. ఈ పరిచర్యకు దేవుడిచ్చిన కన్ఫెషన్స్. యేసు నామంలో లక్షల మందికి ఆశీర్వాదకరంగా శక్తివంతమైన టీవీ పరిచర్య చేస్తున్నాము. యేసు నామంలో పరిచర్య ద్వారా అద్భుత కార్యములు, స్వస్థత కార్యములు జరుగుచున్నవి. యేసు నామంలో ఆంధ్ర, తెలంగాణ మరియు ఇతర దేశాల్లో శక్తివంతమైన పరిచర్య చేస్తున్నాము. ఆమెన్. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ పరిచర్యను లక్షల మందికి ఆశీర్వాదకరంగా దీవించినందుకు వందనాలు. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యాలు పొందుకోవాలి, బంధకాల నుంచి విడుదల పొందాలి, ఊబి నుంచి బయటకు రావాలి, మీ చిత్తాన్ని నెరవేర్చాలి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. అలాగున ఈ కార్యక్రమాన్ని దీవించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు సువార్త ప్రకటించమని చెప్పాడు, అందరినీ శిష్యులుగా చేయమని చెప్పాడు. అది జరగకుండా అపవాది ఒక ప్లాన్ వేశాడు. చాలామంది క్రైస్తవులు ఆ మాయలో పడి జీవిస్తున్నారు. దాన్ని తప్పించుకొని విజయవంతమైన జీవితం ఎలా జీవించాలి, దేవుని చిత్తాన్ని ఎలా నెరవేర్చాలి. అనేక మంది బంధకాల్లో ఊబిలో జీవిస్తున్నారు. దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు కూడా ఆ బంధకాల్లో నుంచి, ఊబి నుంచి బయటకు వచ్చి మనం విజయవంతమైన జీవితాన్ని జీవించి అనేక మందిని బంధకాల నుంచి బయటకు తీసుకురావాలి. దాని గురించి మనం మాట్లాడుకుందాం. మొదటిది సెల్ఫ్ సాబటాజ్.
దేవుణ్ణి ఎరిగిన తర్వాత చాలామంది వాళ్ళ జీవితాలను వాళ్ళు నాశనం చేసుకుంటూ ఉన్నారు. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది, నా జనులు జ్ఞానము లేని వారై నశించిపోవచ్చున్నారు. దేవుని గురించిన జ్ఞానం లేక, దేవుని గురించి తెలియకుండా వాళ్ళ జీవితాల్ని వాళ్ళే పాడు చేసుకుంటూ నాశనం చేసుకుంటూ అలా గడిపేస్తున్నారు. అపవాది ఏంటంటే హాలిడేకి వెళ్ళిపోతున్నాడు. ఎలాగూ దేవుని ప్రజలు చాలామంది వాళ్ళ జీవితాలను వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. అపవాదికి పెద్ద పని లేదు, హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నాడు. వీళ్ళేమో వీళ్ళ జీవితాలను వీళ్ళు నాశనం చేసుకుంటున్నారు. నేను జోక్ చేయట్లేదు. మరి అది ఎలా పోతుంది? ఎలా అంటే ఒక్కసారి మీరు యేసు ప్రభువుని గమనించండి. ఆయన 3.5 సంవత్సరాలు పరిచర్య చేశారు. ఆయనకు ఒక విజన్ ఉంది. Without vision people perish. దైవోక్తి లేని ఎడల జనులు కట్టు తప్పి తిరుగుదురు. నువ్వు ఇది చేయాలి, నీ జీవిత లక్ష్యం ఇది అని చెప్పి దేవుడు చెప్పకపోతే జనాలు కట్టు తప్పి తిరుగుతారు, జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఆ విజన్ లేకుండా చాలామంది దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు జీవితాన్ని పాడు చేసుకుంటూ నాశనం చేసుకుంటూ అలా తిరుగుతూ ఉన్నారు. అది పోవాలంటే విజన్ ఉండాలి. యేసు ప్రభువుకు ఒక విజన్ ఉంది. సమస్త సృష్టికి సువార్త ప్రకటించాలి. ఈ భూమిలో ఉన్న దేశాలన్నీ పరలోక రాజ్యం ఎలా ఉందో అలా మారాలి. అంటే బంధకాల నుంచి, ఊబి నుంచి, దరిద్రం నుంచి, నరకం నుంచి విడిపించబడి పరలోకం ఎలా ఉందో భూలోకం అలా ఉండాలని చెప్పి దేవుని యొక్క విజన్ అది. శిష్యులకి అదే విజన్ దేవుడు చెప్తాడు. ఆ విజన్ కోసం, ఆ దర్శనం కోసం యేసు ప్రభు ప్రాణం పెట్టేశాడు. యేసు ప్రభుకు ఒక విజన్ ఉంది, ఒక దర్శనం ఉంది. ఆయన ఒక గురి కలిగి జీవించాడు, ఫోకస్ అన్నమాట. దాని మీదే గురి కలిగి జీవించాడు. ఆయన డిసిప్లిన్. డిసిప్లిన్ అంటే బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడిన మాట మీకు చెప్తాను వినండి. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సు అణుచుకోలేని వాడు అంతే. పరిశుద్ధాత్మ ఫలాల్లో డిసిప్లిన్, సెల్ఫ్ కంట్రోల్ చాలా ప్రాముఖ్యమైంది. పూర్వపు రోజుల్లో పట్టణం చుట్టూ ప్రాకారాలు ఉండేవి, శత్రువులు దాడి చేయకుండా. ప్రాకారం లేదంటే ఏ రాత్రి వచ్చి శత్రువులు పడిపోతారు, సమస్తాన్ని నాశనం చేస్తారు. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సు అణుచుకోలేని వాడు అంతే. మన మనస్సు అణుచుకోకపోతే ప్రాకారము లేక పాడైన పురములాగా జీవితం నాశనం అయిపోద్ది. మొదట ఒక విజన్ ఉండాలి, ఒక దర్శనం ఉండాలి, మనకి ఫోకస్ ఉండాలి, దాని మీదే గురి కలిగి ఉండాలి. అపోస్తలుడైన పౌలు గురి కలిగి జీవిస్తానని చెప్పి బైబిల్లో చాలా స్పష్టంగా రాశాడు. పందెపు రంగమందు అనేక మంది పరిగెత్తారు కానీ ఒక్కరే గెలుస్తారు కదా. పందెపు రంగమందు పరిగెత్తువారు అన్ని విషయాల్లో మితంగా ఉంటారు, డిసిప్లిన్ కలిగి ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని చూడండి, వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు, అన్ని విషయాల్లో మితంగా ఉంటారు, టైం వేస్ట్ చేయరు, ఏది పడితే అది తినరు. ఎట్టి పరిస్థితిలో రన్నింగ్ రేస్లో గెలవాలని చెప్పి ప్రయత్నం చేస్తారు.
వాళ్ళు ఈ శరీర సంబంధమైన దానికోసం అంత ప్రయత్నం చేస్తుంటే నిత్యము నిలుచుండే దానికోసం మనం ఎంత ప్రయత్నం చేయాలి? అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, కాబట్టి గురి చూడని వాని వలె నేను పరిగెత్తువాడను కాను. చాలామంది ఏమంటారంటే, సూర్యుని కింద జనమంతా ప్రయాస పడుతున్నారు, ఈ ప్రయాస అంతా వ్యర్థమే, మనకి ప్రయాస వద్దు, ఏమొద్దు, యేసు ప్రభువుని అంగీకరించాం, అలా కూర్చుందాం, ఎప్పుడు పరలోకం వెళ్దామని ఎదురు చూద్దాం అనుకుంటున్నారు. మీరు బైబిల్ కరెక్ట్గా చదవండి. సూర్యుని కింద మనిషి చేసేదంతా వ్యర్థమనే ఉంది, కానీ ఇంకో చోట ఒక విషయం ఉంది, దేవుని కొరకు నీ ప్రయాస వ్యర్థము కాదు. వ్యర్థమయ్యే వాటి కోసం ఈ లోకంలో జనాలు అంత ప్రయత్నం చేస్తుంటే నిలుచుండే దానికోసం నువ్వెందుకు ప్రయత్నం చేయవు? ఈ సత్యం చాలామందికి తెలియదు. తెలియక చాలామంది క్రైస్తవులు వాళ్ళ జీవితాలను వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. అపవాదితో పెద్ద పని లేదు, అపవాది హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు. వీళ్ళంతా వాళ్ళే వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటే అమ్మయ్యా వాళ్ళు దేవుణ్ణి పేరుకి ఎరుగున్నారు కానీ వాళ్ళ వల్ల పెద్ద ఉపయోగం లేదు, అట్లాగే వాళ్ళ జీవితాలు వాళ్ళు నాశనం చేసుకుంటారని చెప్పి అపవాది హాలిడేకి వెళ్తున్నాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు. కామెడీ కాదు ఇది, సీరియస్. యేసు ప్రభుని చూస్తే మనకు అర్థమవుతుంది, 3.5 సంవత్సరాలు ఆయనకు ఒక విజన్ ఉంది, ఆయనకు ఒక దర్శనం ఉంది. ఆ దర్శనం కోసం ఆయన జీవించాడు, ఆయన గురి కలిగి జీవించాడు, దానికోసం ఆయన ప్రాణం పెట్టాడు. శిష్యులకు చెప్పాడు, మీరు అదే పని చేయమని చెప్పాడు. ఇప్పుడు కూడా అదే పని జరుగుతుంది. ప్రతి ఒక్కరి పట్ల దేవుడు గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ప్రతి ఒక్కరి పట్ల ఈ లోకంలో వ్యర్థంగా ఉన్న పర్సన్ లేడు. నువ్వు ఈ లోకంలో ఈ టైంలో ఉన్నావంటే నీ పట్ల దేవుడు ఒక గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు, నీ పట్ల ఒక దర్శనం కలిగి ఉన్నాడు. నిన్ను సృష్టించిన వానికే నీ పట్ల ఉన్న గొప్ప ఉద్దేశం తెలుస్తుంది. నువ్వు దేవుని మాట వింటే, నీ జీవితాన్ని సరిచేసుకుంటే దేవుడు నీకు చెప్తాడు, ఈ లోకంలో సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి, ఇంకా వదిలిపెట్టి ఎప్పుడు పరలోకం వెళ్దామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. దేవా రావా అని చెప్పి పాడుతూ ఉంటారు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నిన్ను నేను ఎందుకు ఉంచాను, నీ పట్ల నేను గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాను. ఈ లోకంలో ఉన్న సమస్యలకు నీ దగ్గర పరిష్కారం ఉంది. ఎవరి దగ్గర? మన దగ్గర పరిష్కారం ఉంది. ఈ టైంలో భూమి మీద మనం ఎందుకున్నాం చెప్పండి ఒకసారి. ఈ లోకంలో ఉన్న సమస్యలకి మన దగ్గర పరిష్కారం ఉంది. మనం దర్శనం కలిగి జీవించాలి. మనం ఎప్పుడైతే దేవుని మాట వింటామో మన పట్ల దేవుడు కలిగి ఉన్న ఆ గొప్ప ప్రణాళిక దేవుడు మనకు బయలుపరుస్తాడు. ఆ దర్శనంతో నువ్వు ముందుకెళ్ళాలి, గురి కలిగి జీవించాలి.
ఆ యేసు ప్రభువు ఆ దర్శనంతో ముందుకెళ్ళి గురి కలిగి జీవించాడు. జీవించటమే కాదు, దేవుడు చెప్పింది ఆయన చేస్తూ ఉన్నాడు. ఊరిని అనుకోవటం కాదు, ఆయన చేస్తూ ఉన్నాడు. అపవాది క్రియలను లయపరిచాడు, బంధకాల్లో ఉన్న వాళ్ళని విడిపించాడు, ఆయన స్వస్థపరిచాడు. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది, అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించుననున్నదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడించబడుచున్న వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. ఆయన పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ నింపబడి బంధకాల్లో ఉన్న వాళ్ళని విడిపిస్తూ ఆయన సంచరించాడు. మనం అది కదా చేయాల్సింది. యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? నేను చేసే పనులు అంటే యేసు ప్రభు చేసినవి మనము చేస్తాము, అంతకంటే గొప్ప కార్యాలు మీరు చేస్తారు అని యేసు ప్రభు చెప్పాడు. నేను అదే నమ్ముతున్నాను. యేసు ప్రభు చెప్పాడు, అంత గొప్ప పనులు మనం ఎలా చేస్తాం? దేవుడు మన ద్వారా చేపిస్తాడు. యేసు ప్రభు స్పష్టంగా చెప్పిన మాటలు, నేను చేసినవి మీరు చేస్తారు, అంతకన్నా గొప్ప కార్యాలు చేస్తారు. ధైర్యం ఉండాలి, మనం ధైర్యంగా ముందు అడుగేయాలి. సెల్ఫ్ సాబటాజ్. చాలామంది దేవుడిని ఎరిగిన ప్రజలు వాళ్ళ జీవితాలను వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. అది పోవాలంటే మనకు ఒక దర్శనం ఉండాలి, గురి కలిగి మనం జీవించాలి. ఎప్పుడైతే మనం దేవుని మాట వింటామో, మన జీవితాన్ని సరిచేసుకుంటామో, ఆ దర్శనం నెరవేరేలా దేవుడు చేస్తాడు. దేవుని ఆత్మచేత నింపబడి మనం బంధకాల నుంచి బయటకు వచ్చేస్తాం. మన జీవితం నాశనమయ్యే పరిస్థితి నుంచి మనం ఊబిలో నుంచి బయటకు వస్తాం. మనం దరిద్రంలో నుంచి బయటకు వస్తాం. మన కుటుంబాన్ని ఊబి నుంచి, నరకాన్ని నుంచి, దరిద్రం నుంచి మనం బయటకు తీసుకొస్తాం. మనం బయటకు రావడమే కాకుండా అనేక మందిని ఊబిలో నుంచి మనం బయటకు తీసుకొస్తాం. అనేక మంది బంధకాలను మనం విడిపిస్తాం. అది దేవుని యొక్క ఉద్దేశం. మనకి ఒక దర్శనం ఉండాలి, మనం గురి కలిగి జీవించాలి. అనుకోవటమే కాదు, మనం చేయాలి. అది మొదటిది. రెండవ సమస్య ఏంటంటే, మీకు విత్తువాని ఉపమానం చెప్తాను చూడండి. విత్తువాడు విత్తనం విత్తుతుండగా కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడినాయి, కొన్ని విత్తనాలు రాతి నెలన పడినాయి, కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడినాయి, కొన్ని విత్తనాలు మంచి నెలన పడినాయి. ఇప్పుడు చూడండి, త్రోవ పక్కన పడిన విత్తనాలు, మీరు బైబిల్ చదివే ఉంటారు, అవి త్రోవ పక్కన పడినాయి కాబట్టి అపవాది వచ్చి వాటిని తీసుకెళ్ళిపోతాడు. త్రోవ పక్కన పడిన విత్తనాలు ఏంటంటే అన్బిలీఫ్ మైండ్ సెట్స్. వీళ్ళకి నమ్మకం ఉండదు, వీళ్ళకి విశ్వాసం ఉండదు.
విశ్వాసం లేకుండా చాలామంది జీవిస్తూ ఉన్నారు. క్రైస్తవులను చూసి చాలామంది నవ్వుకుంటున్నారు. విశ్వాసము అంటే ఏంటో తెలుసా? నువ్వేదైతే జరుగుతుంది, ఏదైతే దేవుడు చేస్తాడని నమ్ముతున్నావో దాన్ని పొందుకోవాలి. అంతేగాని ఒకసారి ట్రై చేయటం విశ్వాసం కాదు. చాలామంది ట్రై చేస్తున్నారు, ప్రార్థన చేద్దాం అవుతుందో లేదో, లేకపోతే ఇంకో చోట ప్రార్థన చేయించుకుందాం అవుతుందో లేదో. క్రైస్తవులు అల్ప విశ్వాసంలో జీవిస్తున్నారు. బయట వాళ్ళు చూసి నవ్వుకుంటున్నారు. విశ్వాసం అంటే నిరీక్షించబడే వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనటకు రుజువై ఉన్నది. విశ్వాసంతో రాజ్యాలను జయించారు. విశ్వాసంతో గొప్ప గొప్ప పనులు చేశారు. విశ్వాసం అంటే నువ్వు ఒకదాన్ని నమ్మి దానికోసం పోరాడి దేవుని సహాయంతో దాన్ని పొందుకోవాలి. అది విశ్వాసం. అది అయ్యే వరకు నువ్వు నిద్రపోకూడదు. యాకోబు అంటాడు, దేవా నువ్వు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను వదలనంటాడు. దేవునితో పోరాడతాడు. అది విశ్వాసం. జరుగుద్దో లేదో అని ప్రార్థన చేసి ముందే అనుకున్నా ఇది జరగదని. అసలు విశ్వాసం ఉందా? Unbelief mind sets. చాలామంది క్రైస్తవులు అసలు విశ్వాసం లేకుండా జీవిస్తున్నారు. ఏదో ట్రై చేస్తున్నారు. ట్రై చేయటం ఏంటి? యేసు ప్రభు ట్రై చేయాలా? మన కోసం ప్రాణం పెట్టాడు. అసలు విశ్వాసం ఎలా పనిచేస్తుందో మనం తెలుసుకోవాలి. మనం విశ్వాసంలో ఎదగాలి. దేవుడు మనకు ఏ అయితే ఆలోచన ఇచ్చాడో, దేవుడు మనకు ఏదైతే దర్శనం ఇచ్చాడో అది నెరవేరే వరకు మనం నిద్రపోకూడదు. మన విశ్వాసాన్ని క్రియల్లో చూపించాలి. పోరాడి సాధించ, అది కదా విశ్వాసం. ట్రై చేయటం ఏంది? త్రోవ పక్కన పడిన విత్తనం అస్సలు ఫలించట్లా. Unbelief mind sets. అవిశ్వాసంలో నుంచి విశ్వాసానికి వచ్చి గొప్ప కార్యాలు పొందుకోవాలి మనం. రెండవది, రాతి నెలన పడిన విత్తనం, పావర్టీ మైండ్ సెట్స్. కాసేపు ఆనందంతో ఎగురుతారు, కానీ వీళ్ళంతా అపవాది బంధకాల్లో, అపవాది ఊబిలో ఉన్నారు. ఐగుప్తు బానిసత్వం బాగా అలవాటు అయిపోయింది ఇజ్రాయేలీలకి. ఐగుప్తు బానిసత్వంలో ఉండి ఉండి దేవుడు గొప్ప కార్యాలు చేస్తారంటే అసలు నమ్మబుద్ధి కాల. ఐగుప్తు లోకానికి గుర్తు. చాలామంది విశ్వాసులు ఈ లోకంలో బానిసత్వానికి, అపవాది బానిసత్వానికి, అపవాది బంధకాలకు అలవాటు అయిపోయి దేవుడు గొప్ప కార్యాలు చేస్తారంటే నమ్మలేకపోతున్నారు. పవర్టీ మైండ్ సెట్ అనమాట. లోకం విషయాలు తెలుసుకుని లోకం విషయాలు ఆరితేరిపోయి ఎలా ఉంటుంది జీవితం అంటే అది తప్పు. నువ్వు దేవుని విషయాలు తెలుసుకోవాలి, దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుడు ఎంత శక్తిమంతుడో తెలుసుకోవాలి, దేవుని మాటలను బట్టి నీ జీవితాన్ని సరి చేసుకోవాలి. అంతేగాని లోక జ్ఞానాన్ని బట్టి అడ్జస్ట్ అయిపోయి జీవిస్తున్నారు అపవాదితో. Poverty mind sets.
అడ్జస్ట్ అయిపోయి అపవాది బంధకాల్లో జీవిస్తున్నారు. పవర్టీ మైండ్ సెట్స్ అంటే అడ్జస్ట్ అయిపోయి అపవాది ఊబిలో జీవిస్తున్నారు. అపవాది ఊబిలో, అపవాది బంధకాల్లో నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. మీరు తప్పిపోయిన కుమారుడు గురించి చదవండి. ఆయన తనకు తనుగా తన జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. కరువు వచ్చింది, మొత్తం దరిద్రమే. బుద్ధి వచ్చినప్పుడు ఆయన ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి తిరిగి వచ్చి పనివాడిగా ఉందాం అనుకుంటాడు. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తండ్రి గొప్పతనం చెప్తున్నాను వినండి. నువ్వు పనివాడివి ఏంటి? నువ్వు నా కుమారుడివి. ప్రశస్తమైన వస్త్రాలు ధరింపచేస్తారు, చేతికి ఉంగరం పెడతారు, కాళ్ళకి చెప్పులు వేస్తారు. కాళ్ళకి చెప్పులు వేసిన మరి ఇంట్లోకి తీసుకెళ్తారు, గొప్ప విందు చేస్తాడు. దేవుడు అది చేస్తాడు. ఐగుప్తు బానిసత్వం చాలామందికి అలవాటు అయిపోయింది. దేవుడు చేయలేడా? ఒక్కసారి ఆలోచించండి. దేవుని వల్ల కాదనుకుంటున్నారా? ఒకసారి ఇట్లాగే మోషేకు డౌట్ వస్తుంది. ఇజ్రాయేలీలు 6 లక్షల కాల్బలం ఉంటారు, 6 లక్షల మంది సైన్యం. మళ్ళీ వాళ్ళ భార్యలు పిల్లలు ఇంకా చాలామంది ఉంటారు. వాళ్ళంతా మాంసం కావాలంటారు, సణుగుతూ ఉంటారు. దేవుడు ఏమంటాడు తెలుసా? సరే ఇచ్చేద్దాం, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, వారం రోజులు కాదు, 10 రోజులు కాదు, నెల రోజులు ఇచ్చేద్దాం అంటాడు. మోషేకు ఒక డౌట్ వస్తుంది, అమ్మో ఇన్ని లక్షల మందికి మాంసం ఇవ్వాలా, సముద్రంలో చేపలన్నీ పట్టేస్తే సరిపోతాయా అంటారు. అప్పుడు దేవుడు వెంటనే సమాధానం ఇస్తాడు, యెహోవా బాహుబలం ఏమైనా తక్కువయనా? ఏమనుకుంటున్నారు దేవుని గురించి మీరు? దేవుడు మిమ్మల్ని బంధకాల నుంచి బయటకు తీసుకురాలేడా? దేవుడు ఐగుప్తు బానిసత్వం నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురాలేడా? దేవుడు లోకమనే ఊబి నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురాలేడా? విశ్వాసం లేదు వీళ్ళకి. నువ్వు ఊబిలో నుంచి బయటికి రావాలంటే పోరాడాలి, గుర్తుపెట్టుకోండి. ఇజ్రాయేలీలు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని స్వాధీనం చేసుకోవాలి. కాలు మీద కాలు వేసుకుని టీ తాగుతూ టీవీ చూస్తూ ఉంటే రాదది. పోరాడాలి. వాళ్ళు పోరాడి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని స్వాధీనం చేసుకోవాలి. నువ్వు పోరాడాలి, నువ్వు దేవుని కోసం నిలబడాలి, నువ్వు దేవుని మాట వినాలి, నువ్వు నీ జీవితాన్ని సరిచేసుకోవాలి, నువ్వు సాక్రిఫైస్ చేయాలి, నువ్వు దేవుని పనికి ఇవ్వాలి, నువ్వు పోరాడాలి దేవునితో. యాకోబు అంటాడు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను వదలనని. పోరాడి నువ్వు పొందుకోవాలి. పోరాడి నువ్వు బంధకాల నుంచి బయటకు రావాలి. పోరాడి నువ్వు దరిద్రంలో నుంచి బయటకు రావాలి. పోరాడి నువ్వు ఊబిలో నుంచి బయటకు రావాలి. కాలు మీద కాలు వేసుకుని టీ తాగుతూ కుర్చీలో కూర్చొని టీవీ చూస్తా జరగమంటే జరుగుతాయా? అట్లా ఉన్నారు. అట్లా కూర్చుని ఎప్పుడో వారం ఒకసారి వచ్చేసి ఒక గంట వస్తారు, 2 గంటలు చర్చికి వచ్చేసి ఏమైనా ట్రై చేద్దాం జరుగుద్దాం. ఏంటి నువ్వు ట్రై చేసేది? దేవుని నామానికి అవమానం అది. నువ్వు ట్రై చేసేది ఏంటి? విశ్వాసం లేకుండా జీవిస్తున్నారు చాలామంది. మూడవది, ముళ్ళ పొదల్లో పడిన విత్తనం.
ముళ్ళ పొదల్లో పడిన విత్తనం అంటే వాళ్ళు ఆ విత్తనం మొలుస్తుంది కానీ వీళ్ళ మైండ్ సెట్ సరిగ్గా లేదు. ఆర్ఫన్ మైండ్ సెట్, అనాథలుగా జీవిస్తున్నారు. వీళ్ళ ఆలోచన సరిగ్గా లేదు, ఆలోచన సరిగ్గా లేదు, మైండ్ సెట్ సరిగ్గా లేదు. అనాథలుగా జీవిస్తూ మేము అనాథలం, మాకెవరున్నారు, ఇలా జీవిస్తూ పాటలు పాడుకుంటూ ఉంటారు. బైబిల్ ఏముందో తెలుసా? నేను మిమ్మల్ని అనాథలుగా విడవను. ఆయన మన తండ్రి. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని అందరూ రాళ్ళు పెట్టి కొట్టి చంపేద్దాం అనుకుంటారు. దేవుడు ఏమంటాడు తెలుసా? అమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదా? నేను నిన్ను శిక్షించను, ఇక మీదట పాపం చేయొద్దు. తప్పిపోయిన కుమారుడు సర్వనాశనం చేసుకుంటాడు, మొత్తం తిరిగి ఇచ్చేస్తాడు తండ్రి. మీరు నా కుమారులు, నేను మీకోసం యేసు ప్రభు ఈ లోకానికి పంపించాను. యేసు ప్రభు మీకోసం ప్రాణం పెట్టాడు, మీకు మొత్తం నేను తిరిగిస్తాను, నా దగ్గర రమ్మంటే మేము అనాథలం, మాకేమీ లేదు, ఎవరో పట్టించుకోరు. అపవాది మాయలో జీవిస్తున్నారు, అపవాది బంధకాల్లో జీవిస్తున్నారు, ఊబిలో జీవిస్తున్నారు. అవసరం అంటారా? మీరు సత్యాన్ని తెలుసుకుంటారు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. ఇక్కడ చూడండి, మంచి నేలన పడిన విత్తనం అది ఒకటి 30 అంతలుగాను, ఒకటి 60 అంతలుగాను, ఒకటి 100 అంతలుగాను ఫలిస్తుంది. ఇప్పుడు వినండి, యేసు ప్రభు ఈ ఉపమానం ఎందుకు చెప్పాడో మీకు చెప్తాను, షాక్ అయిపోతారు. దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? మనము 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించడానికి ఉన్నాం. నువ్వు 100 అంతలుగా ఫలించాలి. నువ్వు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించాలి. అందుకు ఉన్నాం మనం. నేను 100 అంతలుగా ఫలించాలి. అందుకోసం ఆ ఉపమానం చెప్పాడు. ఎన్నిసార్లు వినుంటారు ఆ ఉపమానం? ఆ ఉపమానం అర్థమేంటో తెలుసా? దేవుడు డైరెక్ట్గా మనతో మాట్లాడుతున్నారు. మీరు నూరంతలుగా ఫలించాలి, మనము నూరంతలుగా ఫలించాలి. అది ఉపమానం. ఊబిలో ఉండి, మాయలో ఉండి, బంధకాల్లో ఉండి అలా ఊగుతా జీవిస్తున్నారు చాలామంది. దేవుణ్ణి కలిగి ఉండి దేవుడు మన కోసం ప్రాణం పెట్టిన తర్వాత కూడా ఊబిలో జీవించాల్సిన అవసరం ఉందంటారా? ఒక్కసారి మీ జీవితాన్ని మీరు పరిశీలించుకోండి. అపవాది హ్యాపీగా హాలిడేకి వెళ్తున్నాడు. ఎందుకంటే దేవుని ప్రజలు వాళ్ళ జీవితాలను వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. వితండవాదం చేస్తూ ఉంటారు. వితండవాదం చేస్తూ వాళ్ళ జీవితాలను వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. అపవాది హ్యాపీగా హాలిడేలో ఉన్నాడు. అపవాదికి పెద్ద పని లేదు. మారాలి. మళ్ళా చెప్తున్నాను చూడండి, సెల్ఫ్ సాబటాజ్. చాలామంది దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు వాళ్ళ జీవితాలను వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. అది ఎలా మారుతుంది? యేసు ప్రభు ఒక దర్శనం కలిగి జీవించాడు. ఆ దర్శనం ఏంటో చెప్పండి.
సకల జనులకు సువార్త ప్రకటించండి, అందరినీ నాకు శిష్యులుగా చేయండి. దేవుని దర్శనం ఎంత గొప్పదో తెలుసా? భూమి మీద ఉన్న ప్రతి దేశము పరలోకంలా ఉండాలి. నరకం నుంచి, బంధకాల నుంచి, అపవాది ఊబి నుంచి, అన్నిటి నుంచి విడుదల పొంది పరలోకం ఎలా ఉందో భూమి ఎలా ఉండాలి. అది దేవుని విజన్. ఆయన విజన్ ఒక దర్శనం కలిగి ఉండి గురి కలిగి జీవించి, అది ఎప్పటికప్పుడు మాట కాదు, ఆయన చేశాడు. ఆయన చేయటం కాదు, దానికోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టి శిష్యులకు అదే చెప్పాడు, మీరు ఇదే పని చేయాలి. ఇప్పుడు మనకు అదే చెప్తున్నాడు దేవుడు. మనం ఒక గురి కలిగి జీవించాలి. అదే మాట అపోస్తలుడైన పౌలు చెప్తాడు. ఈ లోకంలో వాటికే గురి కలిగి ఎంతెంత సాధిస్తున్నారు, మరి శాశ్వతంగా నిలిచి ఉండేదానికి మనమెంత ప్రయాసపడాలి, మనం ఎంత పోరాడి సాధించాలి. దేవుడు మనకి సహాయంగా ఉంటాడు కదా, దేవుడు మనల్ని బలపరుస్తాడు కదా, దేవుడు మనం వెనకాల ఉండి మనకి గొప్ప విజయాలు ఇస్తాడు కదా. మనం ఎన్ని గొప్ప గొప్ప కార్యాలు పొందుకోవచ్చో తెలుసా? సెల్ఫ్ సాబటాజ్, జీవితాన్ని పాడు చేసుకునే స్థితి నుంచి దేవుణ్ణి ఎరిగిన ప్రతి ఒక్కరికి దర్శనం ఉండాలి. దేవుణ్ణి తెలుసుకున్న ప్రతి ఒక్కరి పట్ల దేవుడు గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. మీకు ఒక దర్శనం ఉండాలి. దేవుణ్ణి అడగండి, దేవుడు చెప్తాడు. మీరు గురి కలిగి జీవించాలి. మీరు దేవుని కోసం గొప్ప గొప్ప కార్యాలు చేయాలి. దేవుడు చెప్తున్న మాట, మీరు నూరంతలుగా ఫలించాలి. మంచి నెలన పడిన విత్తనం 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతలుగాను ఫలిస్తుంది. మీరు నూరంతలుగా ఫలించాలి. ఈ ఫలించకుండా ఏమడ్డం ఉన్నాయి? అన్ఫెయిత్ఫుల్ మైండ్ సెట్, విశ్వాసం లేకపోవటం. విశ్వాసం అంటే ట్రై చేయటం కాదు. ఒకసారి ప్రార్థన చేస్తాను, జరుగుద్దో లేదో ట్రై చేస్తారు. లేకపోతే ఎవరన్నా ఎక్కడన్నా ప్రార్థన చేస్తే అక్కడ జరుగుద్దో లేదో ట్రై చేస్తారు. అసలు వీళ్ళకి విశ్వాసమే లేదు. విశ్వాసం అంటే ఏంటో తెలుసా? దేవుణ్ణి ఆలోచనలో ఏమైతే ఉంచాడో అది జరిగే వరకు నువ్వు నిద్రపోకూడదు. పోరాడి నువ్వు సాధించాలి. నువ్వు నిలబడితే దేవుడు నిలబడతాడు. నువ్వు నిలబడితే దేవుడు ద్వారాలు తెరుస్తాడు. నువ్వు నీ జీవితాన్ని సరిచేసుకుంటే అద్భుతమైన కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. నీ జీవితం ద్వారా అనేక మంది దేవుణ్ణి మహిమపరుస్తారు. అది విశ్వాసం. తర్వాత పోవర్టీ మైండ్ సెట్, అపవాది బంధకాల్లో ఊబిలో జీవిస్తున్నారు. అన్నీ అవే జరిగిపోవాలనుకుంటారు. ఎవరో వచ్చి ఏదో చేయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. చాలామంది దైవజనులు కూడా ఎవరో ఒకరు సహాయం చేస్తారు, ఏదో ఒకటి చేస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. విశ్వాసులు అయితే లెక్కే లేదు, ఎవరో ఏదో చేస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఊబిలో బంధకాల్లో జీవిస్తున్నారు. ఎదురు చూడటం కాదు, నువ్వు దేవుని మాట విను, నువ్వు దేవుని పనికివ్వు, నువ్వు నీ జీవితాన్ని సరిచేసుకో. దేవుడు నీకు అభిషేకం ఇస్తాడు, దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు, బంధకాల్ని జయించుకుని బయటకు వస్తావు. నేను ఎవరో తెలుసా? ఒక పల్లెటూరులో మారుమూల గ్రామంలో ఒక చిన్న సంఘానికి సేవకుణ్ణి. 15 సంవత్సరాలు ఎదురు చూశాను, ఎవ్వరూ రాలా, ఎవ్వరూ ఏం చేయలా.
నేను నా జీవితాన్ని సరి చేసుకున్నాను. నేను దేవుని పనికి ఇచ్చాను. నేను దేవుడు చేయమన్నది చేశాను. దేవుడు అభిషేకంతో నింపాడు. దేవుడు సత్యమైన ధనం నాకు ఇచ్చాడు. బంధకాలు తెంచుకుని బయటకు వచ్చాను. ఇప్పుడు శక్తివంతంగా మీకు పరిచర్య చేస్తున్నాను. దేవుని అభిషేకం అపవాది కాడిని విరగ్గొడుతుంది. నీ కుటుంబంలో అపవాది కాడిని నువ్వే విరగ్గొట్టాలి. నీకున్న బంధకాలను నువ్వే జయించుకుని బయటకు రావాలి. నీ కుటుంబాన్ని, నీ వంశాన్ని దరిద్రం నుంచి, బంధకాల నుంచి, అపవాది కాడి నుంచి, నరకం నుంచి బయటకు తీసుకొచ్చి రాజవంశంలోకి తీసుకురావాలి. నువ్వు చేయాలి, నువ్వు పోరాడాలి. కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని టీ తాగుతా, టీవీ చూస్తా, అన్నీ జరిగిపోవాలి. అట్లా జరుగుతాయి? నువ్వు పోరాడాలి, నువ్వు పోరాడి సాధించుకోవాలి. ఆర్ఫెన్ మైండ్ సెట్స్, అనాథలుగా జీవిస్తున్న నువ్వు అనాథవు కాదు. దేవుడు మన కోసం ఎంత గొప్ప కార్యం చేశాడో తెలుసా? పాత నిబంధనలు అది లేదు. పాత నిబంధనలో ఎక్కడ దేవుడు కనపడినా చెప్పులు విడవమని చెప్తాడు. పరిశుద్ధ స్థలం వాళ్ళు సేవకులు, మనం ఎవరో తెలుసా? కుమారులం. చెప్పులు వేపించుకుని దేవుడు తన ఇంట్లోకి తీసుకెళ్తాడు. మనం ఆయన కుమారులం. మనకి దేవుడిచ్చిన ప్లేస్ ఏంటో తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం చదవండి. తండ్రి కుడి పార్శ్వమున యేసు ప్రభుతో పాటు మనం కూర్చుని ఉన్నాం. మన అపరాధముల చేత, మన పాపముల చేత మనం చచ్చిన వారమై ఉన్నప్పుడు దేవుడు మనకు వ్యతిరేకమైన చేతిరాతను సిలువపై మేకులతో కొట్టి ఆ చేతిరాతను తుడిచివేసి మన దోషాలు పరిహరించి యేసు ప్రభుతో పాటు మనల్ని జీవింపచేశాడు. మన ఆత్మను దేవుడు జీవింపచేశాడు. ఇప్పుడు మనం క్రీస్తు యేసులో మన జీవం ఉంది. క్రీస్తు యేసు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. తండ్రి కుడిపార్శ్వమున యేసు ప్రభుతో పాటు మనం ఉన్నాం. అధికారం. అపవాది నిన్నెలా భయపెట్టుద్ది? అపవాది బంధకాలు నువ్వు ఉండటం ఏంటి? కాలు కింద తొక్కేయాలి నువ్వు. ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకు శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రం హాని చేయదు. నువ్వు అపవాది ఊబిలో ఉండటం ఏంటి? నువ్వు బంధకాల్లో ఉండటం ఏంటి? అనాథగా జీవించటం ఏంటి? నువ్వెవరో తెలుసుకోవాలి. నువ్వు దేవుని కుమారుడివి. ఎందరైతే తనను అంగీకరించారో వారి దేవుని కుమారులగునట్లు ఆయన అధికారం ఇచ్చాడు. మనం ఎక్కడ కూర్చున్నామో తెలుసా? దేవుడు మనకి ఇచ్చిన అధికారం ఏంటో తెలుసా? తండ్రి కుడి పార్శ్వమున యేసు ప్రభుతో పాటు కూర్చుని ఉన్నాం. అపవాదిని తొక్కేసి బయటకు రావాలి, బంధకాలను జయించుకు బయటకు రావాలి, ఊబి నుంచి బయటకు రావాలి. ఒక్క దేవుడు మాత్రమే చేయగలడు అది. ఎందుకు దేవుని మాట వినరు మీరు? ఎన్నాళ్ళు ఊగుతూ ఉంటారు? అపవాది మాయలు, అపవాది బంధకాల్లో ఊగుతా ఊగుతా ఎన్నాళ్ళు జీవిస్తారు? దేవుని మాటకు విలువివ్వండి.
మీరు ఏం చేస్తే పోద్దనుకుంటున్నారు? ఎవరన్నా సహాయం చేస్తే పోద్దా? ఎవరెవరి కోసం ఎదురు చూస్తూ ఉంటారు? దేవుడు కదా తీసేసేది. విత్తు అనే ఉపమానం ఏంటో తెలుసా? మనము నూరంతలుగా ఫలించాలి. దేవుణ్ణి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ నూరంతలుగా ఫలించాలి. ఆమెన్. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ పరిచర్యకు ఆర్థికంగా సహకరించండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, మీరు మాకు ఇచ్చిన జీవితం ఎంతో గొప్పది. మీరు మా కోసం ప్రాణం పెట్టి ఇంత చేస్తే అనేక మంది నేను అజ్ఞానంతో వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. మీరు మా పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నారు. అవేంటో మేము తెలుసుకోవాలి. మేము ఒక గురి కలిగి జీవించాలి, దర్శనంతో జీవించాలి. మేము నిలబడితే మీరు మా పక్కన ఉంటారు, అద్భుతమైన కార్యాలు చేస్తారు. నేను ఆ విధంగా ప్రతి ఒక్కరి ఆత్మీయనేత్రాలు తెరవ చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.